హాయ్ అండి, hello, welcome to my channel. అందరికీ నమస్తే.
ఈరోజు నేను 7-8 ఇయర్ బేబీస్కి లాంగ్ ఫ్రాక్ కుట్టడం చూపిస్తాను.
ఈ వీడియో అయితే మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
ఫస్ట్ అయితే క్లాత్ లైనింగ్ క్లాత్ తీసుకొని 4 మడతలు మడుచుకుంటూ బాడీ కొలత తీసుకుంటూ అయితే కొలుచుకోవాలి. ఇక్కడ 11 ఇంచీలు 12 ఇంచీలు పెట్టుకున్నానండి. పొడవు 11 ఇంచీలు అవుతుంది మనం కుట్టిన తర్వాత. ఇక్కడ నేను చెస్ట్ రౌండ్ 7 ఇంచీలు పెట్టాను. ఎక్స్ట్రా క్లాత్ 2 ఇంచీలండి. కింద నుంచి ఒక 1 ఇంచు ఇలా షేప్ ఇచ్చుకుంటూ అయితే కట్ చేసుకోవాలి. అలాగే హ్యాండ్స్ కూడా కట్ చేసుకున్నాను చూసారా. ఇవి పుగ్గా హ్యాండ్స్ అండి.
పుగ్గా హ్యాండ్స్ కోసము క్లాత్ అయితే ఎక్కువ తీసుకోవాలి. నేను పైటంచులో క్లాత్ తీసుకున్నానండి. ఈ క్లాత్ని ఇలా 4 మడతలు మడుచుకుంటూ అటు సైడు 7 ఇంచులు పెట్టుకున్నాను. ఇక్కడ 4.5 పెట్టానండి.
ఫ్రాక్లో కింద కుచ్చులు పెట్టుకోవడం కోసం చీరలో 1.5 మీటర్లు క్లాత్ తీసుకొని ఫోల్డింగ్ చేస్తూ మధ్యలో కట్ చేసుకుంటూ కుచ్చులు పెట్టుకోవాలండి. 7 ఇయర్ పాప కోసం కుడుతున్నాం కదా, క్లాత్ అయితే సరిపోతుంది. ఈ ఫ్రాక్లో అయితే నేను లైనింగ్ కూడా వేస్తున్నానండి. ఈ క్లాత్తో అయితే డోరీ అలాగే బో కుట్టి డిజైన్ చేస్తానండి. మీరు ఈ వీడియో చివరి వరకు చూడండి.
నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే కొత్త వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. మీరు ఒక చిన్న లైక్ చేయడం వల్ల ఇంకో 10 మందికి షేర్ అవుతుంది. Please like and subscribe.
Lining cloth cut చేసేటప్పుడు నేను ఫ్రంట్లో లోతు అయితే తీసుకోలేదు. ఇప్పుడైతే ఈ విధంగా హాఫ్ ఇంచ్ లోతు తీసుకుంటున్నాను. ఫ్రంట్లో నేను ఆక్ షేప్లో అయితే మెడ స్టిచ్చింగ్ చేస్తాను. చూడండి, ఈ విధంగా ఫస్ట్ లైనింగ్ జాయింట్ చేసుకోవాలి. ఇక్కడ నేను పైపింగ్ ఏమీ వేయట్లేదు, ఇలాగే అస్తర్ని జాయింట్ చేసుకుంటున్నాను. తర్వాత దీనిపై అయితే నేను లేస్ కుడతాను. చూడండి, ఇలాగా మనం ఈ షేప్ వచ్చినప్పుడు సూది లోపలికి పెట్టి పాదము పైకి ఎత్తి క్లాత్ని జరుపుకుంటూ అయితే కుట్టుకోవాలి.
ఈ ఫ్రాక్లో మెడైతే నేను పాన్ షేప్లో పెట్టాను, అందుకనే ఇలా కుడుతున్నాను. చూడండి, ఇలా కుట్టిన తర్వాత మొత్తము కట్ పెట్టుకోవాలి. మూలల్లో కట్ పెట్టుకుంటే క్లాత్ నీట్గా తిరుగుతుంది. అప్పుడు దీని మీద మనము మరో కుట్టని చేసుకోవాలి. ఇక్కడ కట్ పెట్టినప్పుడు దారం అస్సలు కట్ అవ్వకూడదు. నెమ్మదిగా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ పెట్టిన తర్వాత దీని మీద మరో కుట్టని చేసుకుంటున్నాను. చూడండి, కొద్దిగా మనము గోరుతో ఇలా గీస్తూ గీస్తూ పెట్టుకోవాలండి. లేకపోతే ప్రెస్ కూడా చేసుకోవచ్చు. ప్రెస్ చేసినా సరే నీట్గా వస్తుంది.
ఈ పాన్ షేప్ దగ్గర చూసారా, ఇక్కడికి లోపలికి సూది పెట్టి క్లాత్ని అయితే నెమ్మదిగా జరుపుకుంటే షేప్ అనేది నీట్గా కనిపిస్తుందండి, చాలా నీట్గా వస్తుంది. ఇలా కుట్టిన తర్వాత దీని మీద అయితే లైనింగ్ మీద మరో కుట్టని వేసుకోవాలి. క్లాత్ని సర్దుకుంటూ ముడతలు రాకుండా నీట్గా చూసుకుంటూ అయితే మనము దీని మీద కుట్టు వేసుకోవాలండి. చేయితో మనం జరుపుకోవాలి, క్లాత్ అస్సలు ముడతలు రాకుండా చూసుకోవాలి. లైనింగ్ మొత్తం జాయింట్ చేయడం అయిన తర్వాత మిగిలిన క్లాత్ ఉంటుంది కదా, అదైతే నీట్గా కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ నీట్గా కుట్టేసి కట్ చేసుకున్నాం కదండి లైనింగ్ మొత్తము. అలాగే ఒరిజినల్ క్లాత్ నీట్గా సరి చేసుకున్నాం కదా. ఇప్పుడు బ్యాక్ కుట్టడం చూద్దామా. బ్యాక్ పార్ట్ కుట్టేటప్పుడు రెండు పీసులు వేరువేరుగా ఉంటాయి. దీనిలో ఈ ఫ్రాక్లో నేను చైన్ వేసి కుడతాను, అందుకని ఇలా సపరేట్గా కట్ చేశాను. చూడండి నేను ఏ విధంగా అయితే కుడుతున్నానో. ఇలా కుట్టిన తర్వాత మనం క్లాత్ని కట్ చేసుకొని రివర్స్ చేసుకోవాలి. ఇటు సైడ్ కూడా సేమ్ అదే విధంగా కుడుతున్నాను. మనం జిప్ ఇక్కడ వేస్తాం కదా, జిప్ కోసం అయితే బ్యాక్ పార్ట్లో వేరే క్లాత్ జాయింట్ చేయలేదు. ఈ లైనింగ్ క్లాత్ని నేను ఇలా కుట్టి రివర్స్ చేసి మళ్ళీ దీని మీద మరో కుట్టని వేసుకుంటాను. వేసిన తర్వాత చూడండి ఇలా రివర్స్ చేసాం కదా, మూలలు కూడా సరిగ్గా సరిచేసుకోవాలి. ఈ విధంగా నీట్గా సరిచేసుకున్న తర్వాత దీని మీద మరో కుట్టని వేసుకుంటున్నాను. చైన్ వేసేటప్పుడు ఉక్సులు పట్టి కాజా పట్టి మనము బ్లౌజ్ ఎలాగైతే కుడతామో అలా అయితే దీనికి ఇక్కడ నేను పట్టి వేయలేదు, లైనింగ్ క్లాత్ని రివర్స్ చేస్తాను. దీని మీద మరో కుట్టుని వేసుకుంటున్నానండి. ఇలా వేసుకున్న తర్వాత మూలలు వచ్చేటప్పుడు నేను ముందు చెప్పాను కదా, సూది లోపలికి పెట్టి పాదం పైకి వెత్తుతూ మూలని సరిచేసుకుంటూ కుట్టుకోవాలి. ఇలా కుట్టిన తర్వాత మనము లాస్ట్లో చైన్ కుట్టుకుందామా. చూడండి ఈ వీడియో అయితే మీరు పూర్తిగా చూడండి, చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. చైన్ ఎలా కుట్టుకోవాలనేది ఇక్కడ మీకు చూపిస్తాను. మొత్తం అయితే ఇలా జాయింట్ చేసుకున్నాం కదా, అలాగే ఒక సైడ్ జాయింట్ చేసిన తర్వాత రెండో సైడ్ కూడా నేను మొత్తం క్లాత్ని జాయింట్ చేసుకుంటున్నాను.
ఈ విధంగా జాయింట్ చేసిన తర్వాత ఇప్పుడు చూడండి, ఒక సైడ్ ఎలాగైతే నీట్గా కట్ చేసుకున్నామో రెండో సైడ్ కూడా అదేవిధంగా నీట్గా కట్ చేసిన తర్వాత ఇక్కడ ఫ్రంట్ పార్టు బ్యాక్ పార్టు మొత్తము షోల్డర్ని జాయింట్ చేసుకోవాలి. షోల్డర్ జాయింట్ చేసేటప్పుడు ఒక హాఫ్ ఇంచు క్లాత్ పట్టుకుంటూ జాయింట్ చేసుకుంటాం కదా, అలాగే రెండు గీతలు అంటే హాఫ్ ఇంచు కంటే ఇంకో రెండు గీతలు అనేవి ఎక్కువ పట్టుకోవాలండి ముందు షేప్లో. అప్పుడు మనకు భుజాలు జారకుండా నీట్గా వస్తుంది. చూడండి, ఈ విధంగా అయితే చూసుకుంటూ నెమ్మదిగా ఒక రెండు గీతలు, ఎక్కువ కాదు, రెండు గీతలు అనేవి ఈ విధంగా అయితే జాయిన్ చేసుకోవాలి. జాయిన్ చేసిన తర్వాత దీని మీద నేను మరో కుట్టని వేస్తున్నానండి. కుట్లు వీడిపోకుండా నేను ప్రతిదానికి రెండు రెండు కుట్లని వేస్తాను. ఇప్పుడు చైన్ ఎలాగా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. చూడండి, ఫస్ట్ చైన్ కొలుచుకోవాలి. కొలిచిన తర్వాత మనకి వన్ సైడు జిప్ ఉంటుంది కదా, ఆ జిప్ అయితే పైకి పెట్టాలండి, ఎందుకంటే పాదంలోకి వస్తుంది కదా. అందుకని ఈ విధంగా నెమ్మదిగా రఫ్ చేసుకుంటూ నెమ్మదిగా కుట్టిన తర్వాత చైన్ మీద అస్సలు స్టిచ్ రాకూడదు, చైన్ పక్కన స్టిచ్ రావాలి. చూడండి, చైన్ పైకి తీసాం కదా, అది మనం పాదం దగ్గర రాకుండా కొద్దిగా కిందకి తీసుకున్న తర్వాత ఈ విధంగా అయితే చైన్ కుట్టుకోవాలి. ఈ పైకి నేను కొద్దిగా వదిలాను కదా, మీకు చూపిస్తాను అది ఎలా తర్వాత మళ్ళీ జాయింట్ చేస్తాను అనేది. రెండో సైడ్ కూడా సేమ్ అదే విధంగా చైన్ మీద అస్సలు కుట్టు రాకుండా చూడండి. చైన్ మీద కుట్టు వచ్చిందంటే జిప్పు వేసేటప్పుడు అసలు రాదు, అక్కడ టైట్గా పట్టేస్తుంది. జిప్పు పైకి కిందికి రాకుండా టైట్గా పట్టేస్తుంది, అసలు కదలకుండా అవుతుందండి. అందుకని నెమ్మదిగా చూసుకుంటూ అయితే చైన్ కుట్టేటప్పుడు అస్సలు గాబరా పడకుండా చాలా నిదానంగా కుట్టాలి. చూడండి, నేను చూపిస్తున్న విధంగా మళ్ళీ చైను జిప్పుని కిందకి లాగాను. రెండు సమంగా వచ్చేటట్టుగా అయితే కుట్టుకోవాలి. ఈ విధంగా కుట్టిన తర్వాత రఫ్ చేసిన తర్వాత మనం ఇక్కడ దారం కట్ చేసుకుంటున్నాము. ఈలో చైను ఉంటుంది కదా చూడండి, ఇది ఎలాగైతే నేను లోపలికి పెట్టి మడుచుకుంటూ దీని మీద ఎలా కుట్టేస్తానో చూడండి. ఈ విధంగా కుడితే మనము చైన్ వేసేటప్పుడు అది పైకి రాకుండా ఊడకుండా నీట్గా ఉంటుంది. అందుకని ఇక్కడ రఫ్ చేసుకుంటూ అయితే కుట్టుకోవాలి. ఇది నీట్గా రావటం కోసం దీని మీద నేను లేస్ కుట్టేస్తాను. మళ్ళీ మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను రెండోసారి. చూడండి, ఈ విధంగా ఇలా మడుచుకోవాలి.
ఇలా మడిచిన తర్వాత రబ్ చేసుకోవాలండి. రబ్ చేస్తే మనము చైన్ మాటి మాటికి తీస్తూ వేస్తూ ఉంటాం కదా, అది కుట్టు ఊడకుండా ఉంటుంది. ఇగోండి ఈ విధంగా రెండో సైడ్ కూడా సేమ్ మీకు అదే విధంగా చూపిస్తున్నాను. నీట్గా మీకు అర్థం అవటం కోసం రెండోసారి కూడా మళ్ళీ మీకు చూపిస్తున్నాను.
ఇక్కడ నేను లైనింగ్ జాయింట్ చేశాను కదా, అందుకనేసి చైన్ అయితే ఈ విధంగా కుట్టుకుంటున్నానండి. లైనింగ్ జాయింట్ చేసి తిరగేస్తూ కుట్టాను కదా, లేకపోతే మనం ఇక్కడ ఫెన్సింగ్ చేసుకుంటాం కదా బ్లౌజుల కోసము, అలాగే క్రాస్ పట్టి తీసుకొని దీని మీద చుట్టూ కుట్టుకొని సేమ్ బ్లౌజులకి ఎలాగా ఫెన్సింగ్ చేసుకుంటామో అదే విధంగా చేసుకోవచ్చు. కాకపోతే నేను ఇక్కడ లైనింగ్ తిరిగేస్తూ కుట్టానని దీని మీద అయితే లేస్ కుడతానండి.
చూడండి, ఈ విధంగా కుట్టిన తర్వాత దీని మీద నేను లేస్ కుడుతున్నాను. లేస్ని కొద్దిగా మడుచుకుంటూ ఇలా కుట్టుకున్నారంటే దారాలు బయటికి కనిపించకుండా నీట్గా ఫినిషింగ్గా కనిపిస్తుంది. అలాగే ఫ్రాక్ కూడా చాలా అందంగా చాలా బాగుంటుందండి.
మీరు కూడా ఈ వీడియో చూసి మీ పాప కూడా మంచి ఫ్రాక్ కుట్టుకోవచ్చు. మీరు కనుక కొత్తగా టైలరింగ్ నేర్చుకున్నట్టుగైతే ఫస్ట్ ఫ్రాక్స్ అంటే చిన్న చిన్న సెమీజులు అలాంటివి ఉంటాయి కదా, అలాంటివి అయితే ముందు ట్రై చేయండి. ఎందుకంటే చిన్నపిల్లలకి చిన్నగా ఉంటారు కదా, వాళ్ళు ఫిట్టింగ్ లేకపోయినా పర్వాలేదు. ఇలాంటి ఫ్రాక్లు అయితే ఫిట్టింగ్ అవసరం లేదు. మీరు ఫస్ట్ టైలరింగ్ నేర్చుకుంటే ఇలాంటివి ట్రై చేశారంటే మీరు బ్లౌజులు కూడా చాలా ఫినిషింగ్గా నీట్గా కుట్టుకోవచ్చు.
ఇప్పుడైతే trending mother and daughter combination చిన్నపిల్లలు పెద్ద పిల్లలు చాలా ఎక్కువగా వేసుకుంటున్నారు. సేమ్ కలరు సేమ్ మ్యాచింగ్లా మీరు కూడా మీ పిల్లలకి ఎలా కుట్టుకోవచ్చు. ఈ వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. లేస్ని కట్ చేస్తూ మళ్ళీ మడుచుకుంటూ లోపలికి ఇలా మడుచుకుంటూ అయితే మళ్ళీ ఇక్కడ రఫ్ చేస్తున్నాను. అలాగే కిందన కూడా కొద్దిగా రఫ్ చేసుకున్నానండి కుచ్చులు పెట్టుకోవటం కోసము. ఇప్పుడు క్లాత్ని మధ్యలో కట్ చేసుకొని చూడండి, ఈ విధంగా 2 ఇంచుల క్లాత్ ముందుకు వదులుకుంటూ చిన్న చిన్నగా కుచ్చులు పెట్టుకుంటూ నీట్గా కుట్టుకోవాలి. ఒక చీరతో ఒక లెహంగా, బ్లౌజు, అలాగే ఒక ఫ్రాక్ కుట్టాను. మదర్ అండ్ డాటర్ కాంబినేషను చాలా బాగా వచ్చింది.
ఇక్కడ కొద్ది కొద్ది క్లాత్ని పట్టుకుంటూ అయితే ఇలాగా కుచ్చులు పెట్టుకుంటున్నానండి. ఇక్కడ మీకు ఫాస్ట్గా కొద్దిగా చూపిస్తున్నాను, మీరు ధ్యానంగా చూసారంటే మీకు అర్థమవుతుంది. ఎలా కుచ్చులు పెట్టుకుంటూ నీట్గా క్లాత్ని సర్దుకుంటూ అయితే కుట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా వన్ సైడ్ కుట్టాం కదా. ఇప్పుడు ఈ క్లాత్ మనకి బయటికి కనిపించకుండా నేను లోపల నుంచి లైనింగ్ని జాయిన్ చేస్తానండి. అస్సలు మనకి
క్లాత్ని కుచ్చులు ఎటు సైడ్ నుంచి పెట్టామనేది అసలు బయటికి కనిపించకుండా చాలా నీట్గా వస్తుంది. చిన్నపిల్లలకైతే నేను ఇలానే కుడతాను. ఇలా కుట్టారంటే ఫినిషింగ్ చాలా బాగుంటుందండి. నెట్ క్లాతులతో మనము ఫ్రాక్స్ కుడతాం కదా, అవి గుచ్చుకుంటూ ఉంటాయి. ఇలా కుట్టుకున్నారంటే అస్సలు మనకి గుచ్చువు, చాలా బాగా ఉంటుంది. అంటే వేసుకునేటానికి కంఫర్ట్గా ఉంటుందండి. ఇక్కడ మీరు చూస్తున్నట్టుగా అయితే మీకు తెలుస్తుంది నేను ఏ విధంగా అయితే లోపల నుంచి క్లాత్ని పెట్టుకుంటూ ఆ క్లాత్ అటు సైడ్ ఇలా పెట్టాను రివర్స్లో, మరి దాని మీదే ఈ లైనింగ్ క్లాత్ని కూడా పెట్టి కుచ్చులు పెడుతున్నానండి. చాలా ధ్యానంగా చూసారంటే మీకు తెలుస్తుంది ఏ విధంగా నేను కుట్టాననేది. చూడండి, ఇలా సర్దుకుంటూ అయితే కుచ్చులు పెట్టుకోవాలి. నెమ్మదిగా క్లాత్ మనకి మిగలకుండా చూసుకోవాలి. కుచ్చులు అనేవి సమంగా రావాలి. కుచ్చులు పెట్టుకునేటప్పుడు మొత్తం కుచ్చులు అనేవి అన్నీ సమంగా రావాలి. కుచ్చులు అనేవి ఒకే లెవెల్లో రావాలండి. ఒక సైడ్ ఎక్కువ తక్కువ వచ్చినట్టుగా అయితే అసలు ఫిట్టింగ్లో వేసుకునేటప్పుడు అస్సలు బాగుండదు. చూసారా, ఈ విధంగా అసలు మీకు క్లాత్ అనేది బయటికి అస్సలు దారాలు ఒక్కటి కూడా బయటికి కనిపించవు. దీని మీద అయితే ఇంకో కుట్టు అనేది వేసుకుందామా అంటే ఇక్కడ మనకి ఎత్తుగా కనిపిస్తుంది కదా, ఇలా కనిపించకుండా నీట్గా ఉండటం కోసం. పైకి నీట్గా కనిపిస్తుంది, అందుకనేసి నేను దీని మీద మరో కుట్టని వేస్తున్నాను. కుచ్చులు పైకి లేస్తూ ఉంటాయి కదా, ఎత్తుగా కనిపిస్తుంది. అలా రాకుండా చాలా నీట్గా వస్తుందండి. సర్దుకుంటూ అయితే నెమ్మదిగా కుట్లు వేసుకోవాలి. చూడండి, అస్సలు ఎక్కడ కూడా మనకి ఒక్క దారం అనేది లోపల నుంచి కానీ బయట నుంచి కానీ కనిపించట్లేదు. చూడండి, ఇక్కడ మీరు చూసినట్టుగైతే చాలా నీట్గా కనిపిస్తుంది. చాలా బాగా వచ్చిందండి. ఇలా కుట్టుకున్నారంటే ఫిట్టింగు చాలా బాగుంటుందండి. ముందుకు ఎత్తుగా కనిపించదు, అలాగే దారాలు అనేవి బయటికి కనిపించవు, చాలా బాగుంటుంది. ఇప్పుడు బ్యాక్ సైడ్ కూడా సేమ్ అదే విధంగా కుచ్చులు పెట్టుకుంటున్నాను. ఇక్కడ జిప్పు ఊడకుండా ఉండడం కోసం ఒక చిన్న క్లాత్ని అయితే ఇక్కడ జాయింట్ చేస్తున్నానండి. మనం కుచ్చు పెట్టేటప్పుడు ఈ చైన్ మీద పడుతుంది కదా, తర్వాత కుచ్చు అనేది వీడిపోతే బాగుండదు కదా, అందుకని ఒక చిన్న క్లాత్ అయితే జాయింట్ చేస్తున్నాను. ఇక్కడ జాయింట్ చేసిన తర్వాత దీని మీద మళ్ళీ నెమ్మదిగా క్లాత్ని సర్దుకుంటూ అయితే మళ్ళీ కుచ్చులు పెట్టుకుంటున్నాను.
నేను ఈ ఫ్రాక్ అయితే ఎలా ఫినిషింగ్తో నీట్గా కుడుతున్నానో మీరు ఈ వీడియో అయితే అస్సలు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. చూడండి, నేను చాలా క్లియర్గా చూపించాను. ఎంత ఫినిషింగ్గా ఉందో చూసారా? రెండో సైడ్ కూడా అదే విధంగా కుట్టాను. చూడండి, చాలా బాగా కనిపిస్తుంది. రెడీమేడ్ ఫ్రాక్స్ లాగా కనిపిస్తుంది కదా. ఒక చీరతో నేను ఒక రెడీమేడ్ ఫ్రాక్ లాగా నేను రెడీ చేశాను. ఇక్కడ నేను పొగ్గ హ్యాండ్స్ కుడతానండి. పొగ్గ హ్యాండ్స్ ఎలా కుట్టుకోవాలో చూద్దామా. ఇక్కడ మనం క్లాత్ ఎక్కువ కట్ చేసుకున్నాం కదా, దాన్ని అయితే చిన్న చిన్న కుచ్చులు ఇలా పెట్టుకుంటూ హాఫ్ ఇంచ్ క్లాత్ పట్టుకుంటూ చిన్న చిన్నగా కుచ్చులు పెట్టుకోవాలి. మీ కుచ్చులు రావటం కోసము ఇలా చిన్న ఒక స్క్రూ డ్రైవర్ తీసుకుంటూ ఇలా క్లాత్ని జరుపుకుంటూ అయితే కుచ్చులు పెట్టుకోవచ్చు. చూడండి, కిందన ఇక్కడ పీకో చేసి ఉంచాం కదా, అంటే చీర పైటంచు దానికి పీకో ఉంది, అందుకని నేను ఇక్కడ క్లాత్ మడచకుండా కుట్టాను. చూసారా, ఇక్కడ పీకో ఉంది కదా, చాలా నీట్గా అదొక డిజైన్లా కనిపిస్తుంది. అందుకని అయితే అది కట్ చేయకుండా అలాగే కుట్టేశానండి. చాలా బాగా వచ్చింది ఫ్రాక్ అయితే. చూసారా, ఈ విధంగా ఫస్ట్ ఇక్కడ కింద కుచ్చులు పెట్టిన తర్వాత రెండో హ్యాండ్స్ కూడా సేమ్ అదే విధంగా కుచ్చులు పెట్టుకోవాలి. ఇక్కడైతే మీకు నేను కొలిచి చూపిస్తున్నానండి. ఇక్కడ మిడిల్ పాయింట్ నుంచి ఈ విధంగా ఆ హ్యాండ్స్కి అయితే అసలు కొలవకుండా అలాగే చెప్పాను కదా, మీకు పూర్తిగా క్లియర్గా అర్థమవటం కోసము ఇక్కడైతే నేను కొలిసి చూపిస్తున్నాను. చివరి నుంచి 3 ఇంచుల క్లాత్ను వదులుకుంటూ హాఫ్ ఇంచు క్లాత్ను పట్టుకుంటూ చిన్న చిన్నగా ఇలాగా కుచ్చులు పెట్టుకోవాలి. చూసారా, ఈ విధంగా
హ్యాండ్స్ అయితే జాయింట్ తీసుకున్నామండి. ఇప్పుడు బో కుట్టడం కోసము ఫస్ట్ నేను డోరీ కుడుతున్నాను. ఇలాగా ఈ పొడవులో మనం క్లాత్ తీసుకుంటూ ఈ క్రాసులు అయితే ఇలా పెట్టుకోవాలండి డిజైన్ కోసము. ఇది వెనక బో కుట్టడం కోసం ఇలాగా డోరీ డిజైన్ చేస్తున్నాను.
డోరీ అంటే మనకి రిబ్బన్ టైప్లో వస్తుంది కదండి, ఆ విధంగా అయితే మనం ఇక్కడ డిజైన్ చేసుకోవాలి. ఇది నేను బ్యాక్ పార్ట్లో కుడతాను. 22 ఇంచుల పొడవు, 6 ఇంచుల వెడల్పు అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఈ విధంగా క్రాస్లో క్లాత్ని కట్ చేసుకుంటూ మనము చూడండి ఈ విధంగా ఇలాగా మూల వచ్చేటట్టుగా అయితే నేను ఏ విధంగా కుడుతున్నానో మీరు చూడండి. ఇది రిబ్బన్ టైప్గా ఇలా క్రాస్గా వస్తుంది. హాఫ్ ఇంచు క్లాత్ను వదులుకుంటూ ఒక కుట్టు అయితే వేసుకోవాలండి. ఈ విధంగా ఈ కుట్టిన తర్వాత చివరిలో మనము కొద్దిగా క్లాత్ వదులుకోవాలి. అక్కడి నుంచి అయితే మనము ఈ క్లాత్ని రివర్స్ చేసుకోవాలండి. అంటే ఈ కుట్టు మనకి ఖర్చు ఉంటుంది కదా, ఇదంతా లోపలికి వెళ్ళిపోవాలి.
ఇగోండి, నేను ఈ విధంగా అయితే నేను ఈ క్లాత్ని రివర్స్ చేస్తున్నాను. క్లాత్ని రివర్స్ చేసుకోవడం కోసం ఒక స్క్రూ డ్రైవర్ అయినా, పిన్నీస్ అయినా, లేకపోతే సూది దారమైనా తీసుకొని ఇలాగా రివర్స్ చేసుకోవాలండి. ఇలా మూల వచ్చేటట్టుగా అయితే చూసుకోవాలి. చూడండి, ఈ విధంగా రివర్స్ అయిన తర్వాత ఇక్కడ క్రాస్గా ఒక మూల అంటే ఈ టైప్లో వచ్చేటట్టుగా అయితే మనం కుడితే బో కుట్టడానికి డిజైన్గా చాలా బాగుంటుందండి ఈ రిబ్బను. ఇలా కుట్టిన తర్వాత ఇలా మనం క్లాత్ని రివర్స్ చేసుకున్నాం కదా, దీని మీద అయితే మరో కుట్టు నెమ్మదిగా వేసుకోవాలి. ఆ క్లాత్ని లోపలికి మడుచుకుంటూ అయితే కుట్టేసుకోవాలండి. ఇప్పుడు బో కుట్టుకుందామా? బో ఎలా కుట్టాలో చూద్దామా? చూడండి, బో కుట్టడానికి కోసం క్లాత్ని అయితే 5-6 ఇంచులు క్లాత్ వెడల్పు తీసుకోవాలి. పొడవు ఒక 10 ఇంచులు తీసుకోవాలండి. ఇలా తీసుకున్న తర్వాత ఈ విధంగా మడత పెట్టి మధ్య నుంచి ఒక కుట్టు వేసిన తర్వాత చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా అయితే బో కుట్టుకోవాలండి. మధ్యలో కుట్టేసుకున్నాం కదా, ఆ క్లాత్ అయితే మిడిల్ పాయింట్ పెట్టుకుంటూ ఇలాగ క్లాత్ని ఇలా హాఫ్ ఇంచ్ క్లాత్ పట్టుకుంటూ మరో ఒక కుట్టు అయితే వేసుకోవాలండి దీని మీద. చూడండి, ఈ విధంగా కుట్టిన తర్వాత ఇలా మడుచుకోవాలి. లోపలికి ఇది మడుచుకుంటూ అటు సైడ్ క్లాత్ని హాఫ్ ఇంచు క్లాత్ మళ్ళీ పట్టుకుంటూ ఇలా నెమ్మదిగా ఆ క్లాత్ లోపలికి పెడుతూ పెడుతూ మనం నెమ్మదిగా దీని మీద ఒక కుట్టుని వేసుకోవాలండి. చూసారా, ఈ విధంగా ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే ఇలా కుట్టిన తర్వాత ఈ క్లాత్ని ఇలా మడుచుకుంటూ మధ్యలో ఒక మిడిల్ పాయింట్ పెట్టుకోవాలండి. ఇగోండి, ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా చాక్తోనైతే ఇలా మిడిల్ పాయింట్ పెట్టుకొని ఇలాగా చిన్న చిన్నగా కుచ్చులు పెట్టుకుంటూ మనము దీని మీద ఒక కుట్టు అనేది వేసుకోవాలి. చిన్నగా దగ్గరికి వచ్చేటట్టుగా చూడండి, ఈ విధంగా ఇలా కుట్టిన తర్వాత చూసారా, ఈ విధంగా అయితే మనము డిజైన్ చేసుకోవాలి. ఇగోండి, ఆ రిబ్బన్ అయితే ఇలా పట్టుకుంటూ ఇలా మడుచుకుంటూ దీని మీద ఇలా కుడుతున్నాను. నేను ఇక్కడ ఎలా కుడుతున్నానో మీరైతే పూర్తిగా చూడండి. ఫస్ట్ సూది దారాన్ని ఈ విధంగా ఇలా గుచ్చుకుంటూ ఇలా కుట్టుకోవాలి. ఈ పువ్వు అసలు కదలకుండా నీట్గా కుట్టుకోవాలండి ఫస్ట్. ఇది కుట్టిన తర్వాత ఫ్రాక్లో మనం జిప్ వేసుకున్నాం కదా, ఆ పార్ట్లో అయితే వెనక సైడు చూస్తున్నారు కదా నేను ఎలా కుడుతున్నాను అనేది. నెక్స్ట్ వీడియోలో లెహంగా స్టిచ్చింగ్ చూపిస్తానండి. లెహంగా అంటే పెద్ద పెద్ద కుచ్చులు పెట్టి కుడతారు. కుచ్చుల పైన క్రాస్గా కుట్టొస్తుంది కదా, డిజైన్ లాగా వస్తుంది కదండి, అది ఎలా కుడతారో మీకు చూపిస్తానండి. చీరతో ఫ్రాక్ కుట్టాను కదా, నెక్స్ట్ వీడియోలో లెహంగా బ్లౌజ్ చూపిస్తానండి.
ఫ్రాక్ ఫిట్టింగ్ చేస్తాము. అలాగే బో కూడా కుట్టేసామండి. బో కూడా నీట్గా కుట్టుకున్నాము. చూసారా ఈ విధంగా. మీరు కూడా మీ పాపకి ఇలాంటి ఫ్రాకులు కుట్టాలంటే కొత్తగా ఎవరైనా నేర్చుకుంటున్న వారు
ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కొత్త వారు అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి.
ఫైనల్గా ఫ్రాక్ రెడీ అయిపోయిందండి. Thank you for watching my video. Thank you.